కేశవరం అనే గ్రామంలో శ్రీహరి ఉండేవాడు. శ్రీహరి ఆ ఊర్లోనే ధనవంతుడైన రైతు. ఆయన తల్లి పేరు శాంతమ్మ. శాంతమ్మ శ్రీహరికి పక్క ఊరిలో ఉండే జమీందారు గారి అమ్మాయి శారదకిచ్చి వివాహం జరిపిస్తుంది. కొన్ని రోజుల తరువాత శ్రీహరికి శారదకి ఒక అబ్బాయి పుడతాడు. శారద ఇంటి పనులన్నీ ఒక్కతే చేసుకుంటూ అత్తగారిని ఎంతో గౌరవంగా చూసుకునేది. ఇంటికి వచ్చే వెళ్ళే చుట్టాలను కూడా ఎంతో మర్యాదపూర్వకంగా పలకరించి వాళ్ళ మంచి చెడులన్నీ చూసుకునేది. శాంతమ్మకి శారద అంటే ఎంతో ఇష్టం. అందుచేత ఇంటి పెత్తనమంతా శారదకే అప్పగించాలనుకుంటుంది. అలా కొన్నాళ్లు గడుస్తాయి. శాంతమ్మ ఒకరోజు శారదను పిలిచి,
అమ్మా శారదా, నీకు ఒక విషయం చెప్పాలి. ఇంకా నా వయసు పెద్దదైపోతుంది. ఇంక ఇంటి బాధ్యతలన్నీ నీకు అప్పగించాలనుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఇంక అన్నీ నువ్వే చూసుకోవాలి శారదా.
అదేమిటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? పెద్దవారు మీరున్నారుగా, మీరు చూసుకుంటున్నారు కదా, ఇంకేమిటి? కొన్నాళ్ళు మీ చేతుల మీదుగానే ఇలా జరగనివ్వండి, తర్వాత చూద్దాం. సరే పదండి, ముందు భోజనం వడ్డిస్తాను.
శారద వంటగదిలోకి వెళ్ళి అత్తగారు తినే వెండి పళ్ళెం తీసుకొస్తుంది. ఆ వెండి పళ్ళెంలోనే శాంతమ్మ రోజూ భోజనం చేసేది. శారద ఆ వెండి పళ్ళెంలో భోజనం వడ్డిస్తూ ఉంటే ఇంతలో శాంతమ్మ శారద చెయ్యి పట్టుకుని ఇలా అంటుంది.
శారదా, నిజం చెప్తున్నాను. ఇక ఈ ఇంటి బాధ్యత ఈ రోజు నుంచి నీకు అప్పగిస్తున్నాను. ఇక నుంచి ఈ వెండి పళ్ళెంలో నువ్వే భోజనం చెయ్యి. ఎందుకంటే ఈ పళ్ళెం తరతరాల నుంచి వస్తుంది. ఈ పళ్ళెం మా అత్తగారు నాకు ఇచ్చింది, నేను నీకు ఇస్తున్నాను. మా అత్తగారి పట్ల నేను ఎంత బాధ్యతగా ఉండేదాన్నో నువ్వు నా పట్ల అంతే బాధ్యతగా ఉన్నావు. అందుకే దీన్ని నీకు ఇస్తున్నాను. ఈ రోజు నుంచి దీంట్లో నువ్వే భోజనం చెయ్యాలి. నేను వడ్డిస్తాను, నువ్వు తిను.
అత్తయ్య గారు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఎందుకంటావేంటి శారదా, అత్త చాటు కోడలి పిల్లలాగా ఇంకా ఎన్నాళ్ళుంటావు? రేపో మాపో నీ కొడుక్కి పెళ్ళవుతుంది. అప్పుడు నీకు కోడలు వస్తుంది. అందుకే ఇప్పుడు అప్పగిస్తున్నాను. ఇవన్నీ నీకు తెలియాలి కదా. ఇక మారు మాట్లాడుకు.
సరేలే అత్తయ్య గారు, ముందు మీరు భోజనం చెయ్యండి
అంటూ వెండి కంచంలో వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో శాంతమ్మ
ఇక వెండి కంచంలో నేను తినను. నాకు ఈ రోజు నుంచి వేరే కంచంలో పెట్టు.
అదేమిటి అత్తయ్య గారు, నాకు వెండి కంచం, మీకు మామూలు కంచమా? ఇదేమీ కుదరదు.
నేను చెప్పింది చెయ్యి నువ్వు.
ఇంక చేసేదేమీ లేక శారద ఆ రోజు నుంచి వెండి కంచంలోనే భోజనం చేసేది. అలా అత్తాకోడళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కొన్నాళ్లకి శాంతమ్మ వయసు పెద్దది కావడంతో చనిపోతుంది. అలా ఒక సంవత్సరం గడుస్తుంది. ఆ ఊరిలోనే చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉండే దానయ్యకు ఒక్కతే కూతురు. తన పేరు సత్య. ఇంటి పనులు వంట పనులు చాలా చక్కగా చేస్తుంది. అందుచేత శారద సత్యను తన కొడుక్కి చేసుకుంటే బాగుంటుందని మనసులో అనుకుని తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, ఊరు చివర దానయ్య ఉన్నాడు కదూ, వాళ్ళ అమ్మాయి సత్య చాలా బాగుంటుందంటండి. ఇంటి పని వంట పని బాగా చేస్తుందట. మన అబ్బాయి వంశీకిచ్చి పెళ్లి జరిపిస్తే ఎలా ఉంటుందంటారు? మనకున్నది ఒక్కడే కదా, మనకు ఆస్తితో పనేముందండి, కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి ఉంది. ఏమంటారు మీరు?
వాడు చదువుకున్నవాడు. ఈ పిల్ల నచ్చుతుందా వాడికి? నచ్చితే నాకేం అభ్యంతరం లేదు. ఎలాగో నీకు నచ్చిందంటున్నావు కదా, వాడితో కూడా ఒక మాట చెప్పు. చేసుకునేది వాడు కదా.
సరే అండి, వాడికి నచ్చకుండా ఎలా చేస్తాం? ఇద్దరికీ నచ్చితేనే చేద్దాం. ఒక్కసారి మీరు వెళ్ళి వాళ్లతో మాట్లాడి రండి.
ఆ సరే, నేను ఏదో ఒక మంచి రోజు చూసుకొని వెళ్ళి మాట్లాడతాను.
అలా శ్రీహరి దానయ్య వాళ్ళింటికి వెళ్ళి పెళ్లి సంబంధం గురించి అడుగుతాడు.
దానయ్య, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాం. ఏమంటారు మీరు?
బాబుగారు, మీ అంతటి వారు వచ్చి అడిగితే ఎలా కాదంటాం చెప్పండి. ఇది మా అదృష్టం బాబుగారు. మా సత్య పెద్దింటి కోడలవుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరన్నట్టే చేద్దామండి.
అలా పెద్దవాళ్లంతా మాట్లాడుకుని వంశీకి సత్యకి పెళ్లి ఎంతో ఘనంగా జరిపిస్తారు. సత్య అత్తవారింటికి వస్తుంది. కొన్నాళ్లకు వంశీకి సత్యకి ఇద్దరు కొడుకులు పుడతారు.
వంశీ ఉద్యోగం కారణంగా వేరే ఊరు వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేవారు. అలా కొన్నాళ్లు గడుస్తాయి. శ్రీహరి అనారోగ్యం కారణంగా చనిపోతాడు. శ్రీహరి చనిపోవడంతో శారదమ్మ సంతోషమంతా పోతుంది. కోడలు సత్య ఇంకా ఇంటి పెత్తనమంతా ఆమె తీసుకుంటుంది. సత్య శారదని సరిగ్గా పట్టించుకునేదే కాదు, అత్తగారిని నానా హింసలు పెట్టేది. ఒకరోజు శారద వెండి కంచంలో అన్నం తింటూ ఉంటుంది. అది చూసిన సత్య,
ఈ రోజు నుంచి వెండి కంచం నాది. ఇక మీరు ఈ కంచంలో తినడానికి వీల్లేదు. ఇదిగో ఈ కంచం తీసుకోండి. మీరు ఇక నుంచి నన్ను అడగకుండా వంటగదిలోకి రాకండి. నేనే మీకు భోజనం పెడతాను.
అంటూ సత్య ఆ వెండి కంచం లాగేసుకుంటుంది. శారద ఏమీ చెయ్యలేక అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి బయట అరుగు మీద కూర్చుని బాధపడుతూ ఉంటుంది. కానీ ఇంకా రాను రాను సత్యకి స్వార్థం పెరిగిపోయి ఇదంతా నాదే అనుకుని శారదను ఎలాగైనా బయటకు నెట్టేయాలనుకుంటుంది. వాళ్ళ ఇంటి వెనకాల ఒక దొడ్ల సావిడి ఉంది. దానిలోనే ఒక నులక మంచం వేయించి శారదని ఆ దొడ్ల సావిడిలోకి పంపించేస్తుంది. ఇక ఇంట్లోకి రానిచ్చేదే కాదు. ఒక మామూలు కంచం తీసుకుని అందులోనే అన్నం పెట్టి ఇచ్చేది. సత్య తన పట్ల కఠినంగా ఉండడంతో శారద చాలా బాధపడేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సత్య కొడుకులకి పెద్ద వయసు కావడంతో పెళ్లి సంబంధాలు చూస్తుంది. కానీ ఎవ్వరూ పిల్లని ఇచ్చేవారే కారు. ఆ ఊర్లో అందరూ సత్య గయ్యాలితనం, అత్తగారు మంచితనం గురించే చెప్పుకునేవారు. అత్తగారిని ఎలా చూస్తుందో అందరూ చూసి చెప్పుకునేవారు. అందువల్ల సత్య ఇంటికి కోడలిగా తమ పిల్లల్ని పంపడానికి ఇష్టపడేవారే కాదు. ఒకరోజు సత్య పొరుగురు అయిన వాళ్ళ దూరపు చుట్టాల ఇంట్లో పెళ్లి జరుగుతుంది. సత్య ఆ పెళ్లికి వెళ్ళాలనుకుని శారదతో ఇలా అంటుంది.
నేను మా దూరపు చుట్టమైన వారి కొడుకు పెళ్లికి వెళ్తున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి.
మీరు నేను లేనని ఇంట్లోకి వెళ్తారేమో, వెళ్ళకండి. ఏదైనా కావాలంటే మీ మనవళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తీసుకోండి. నేను లేనని మీరు చుట్టుపక్కల వాళ్ళకి నా గురించి చెడుగా చెప్తే మాత్రం ఊరుకునేదే లేదు. అర్థమైందా? సరే, నేను వెళ్తున్నాను. మీ అబ్బాయి గారు అటు నుంచే వస్తారంట, ఇద్దరం కలిసి వెళ్తాము.
అమ్మా సత్య, చెప్తున్నానని ఏమీ అనుకోకు. మంచో చెడో నా మాట విను. నాకు ఒక్కడే కొడుకు. వాణ్ణి ఎంతో బాగా చూసుకున్నాను. వాడు ఇక్కడ ఉంటే నా స్థితిని చూసి ఎంతో బాధపడేవాడు. వాడికి నీ గురించి చెప్పి మీ ఇద్దరినీ విడదీయడం ఇష్టం లేక ఇన్ని బాధలు పడుతున్నాను. కానీ నీ పిల్లలు, అదే నా మనవళ్ళు, ఇదంతా చూస్తున్నారు కదమ్మా. ఇవాళ నన్ను చూస్తున్నట్టు రేపు నిన్ను చూస్తారేమో అని భయంగా ఉందమ్మా. అందుకే చెప్తున్నాను, వాళ్ళకి రేపో మాపో పెళ్ళిళ్ళు చేస్తావు, నీకు కోడళ్ళు వస్తారు. ఇప్పుడు నేనంటే ఏదో సరిపెట్టుకుంటున్నాను. ఒక్కగాని ఒక కొడుకు, వాడు మనసు బాధ పెట్టకూడదని నేను ఇవన్నీ భరిస్తున్నానమ్మా. నా అత్తగారిని నేను ఎలా చూసుకున్నానో నా కొడుకు చూశాడు. ఇప్పుడు నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో నీ కొడుకులు చూస్తున్నారు. ఈరోజు మనది, రేపు మనదవుతుందో లేదో తెలియదు. కాస్త ఆలోచించు తల్లి, నీ మంచికే చెప్తున్నాను. నువ్వు కొంచెం శాంతంగా ఉండు.
శుభమా అంటూ ఊరు వెళ్తుంటే ఈ ఉపదేశాలు బానే ఇస్తున్నారు. నా గురించి నాకు తెలుసు, నేనేం చెయ్యాలో మీరు నాకు చెప్పక్కర్లేదు. మీ గొడవ మీరు చూసుకోండి. సరే, నేను వెళ్తున్నాను.
అంటూ సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ శారద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి పక్కింటి సుభద్ర శారద దగ్గరకు వస్తుంది.
శారదమ్మా, ఓయ్ శారదమ్మా.
ఆ సుభద్ర, ఇలా వచ్చావే, ఏమైంది?
ఊరికే వచ్చాను, ఏం చేస్తున్నావా అని. అలా నీరసంగా ఉన్నావేంటి? ఏమైంది చెప్పు శారదమ్మా. కోడలు ఊరెళ్ళిందంటగా, అందుకే వచ్చాను. మీ కోడలుంటే రావడానికి కుదురుతుందా ఏంటి? నీతో మాట్లాడడానికి కూడా ఉంటుందా? ఎలా బతికేవు శారదమ్మా? ఈ రోజు నిన్ను ఇలా చూడలేకపోతున్నాను. ఒక్క మాట మీ అబ్బాయికి చెప్పొచ్చు కదా. నువ్వేమో నోరు ఇప్పవు, ఆమెమో నోరు ముయ్యదు. ఇంకెన్నాళ్ళు శారదమ్మ ఇలాగా?
ఏం చెప్పమంటావు సుభద్ర, ఈ వయసులో వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టనా? మహా ఉంటే ఎన్నాళ్ళు బతుకుతాను నేను? నా గురించి వాళ్ళిద్దరూ తగులు ఆడుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ వయసులో వాళ్ళకి తగులు పెట్టడం ఎందుకు చెప్పు.
నీకొక విషయం చెప్పాలి. చుట్టుపక్కల అందరం కాశీ వెళ్దాం అనుకుంటున్నాం, నువ్వు గాని వస్తావా?
నాకు రావాలనే ఉంది, కానీ కోడలు ఒప్పుకుంటుందా?
కోడలు ఒప్పుకునేదేముంది, మీ అబ్బాయిని అడుగు.
సర్లే చూద్దాం. నా దగ్గర కొంత డబ్బు ఉంది, అది తీసుకుని వస్తాను. ఒక మాట కోడల్ని కూడా అడుగుతాను.
ఇప్పుడే కాదు, ఇంకా వారం రోజులు పడుతుంది.
సరేలే అయితే.
2 రోజుల తరువాత సత్య ఊరు నుంచి తిరిగి వస్తుంది. రాగానే శారద కోడలి దగ్గరకు వెళ్ళి,
సత్య, అందరూ కాశీ వెళ్తున్నారంట, నేను వెళ్దామనుకుంటున్నాను
అని శారదమ్మ చెప్పగానే సత్య తనలో తాను ఇలా అనుకుంటుంది.
అమ్మయ్యా, వెళ్ళు, నీ పీడ విరగడైపోయింది. కొన్ని రోజులన్నా నేను ప్రశాంతంగా ఉండడానికి ఉంటుంది. అసలు కాశీ నుండి రాకుండా ఉంటే ఇంకా బాగుంటుంది.
ఏమంటావమ్మా?
అయినా నా దగ్గర అంత డబ్బెక్కడుంది మిమ్మల్ని కాశీ పంపడానికి? అయినా కాశీ అంటే మాటలా? అన్ని డబ్బులు నా దగ్గర ఎక్కడివి? అయినా ఒక మాట మీ అబ్బాయిని అడగండి, నాదేముంది?
నా దగ్గర ఉన్నాయి, అందుకే వెళ్తానంటున్నాను. వాడిని కూడా అడిగాను, వాడు వెళ్ళమన్నాడు.
అయితే మీ ఇష్టం, మీరు వెళ్ళిరండి.
శారద తనకు కావాల్సినవన్నీ సర్దుకుని అందరితో కలిసి కాశీ బయలుదేరే ముందు సత్యతో ఇలా అంటుంది.
అమ్మా సత్య, మరి నేను బయలుదేరుతున్నాను. మా అబ్బాయికి చెప్పు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నువ్వు జాగ్రత్తగా ఉండు మరి.
అంటూ అందరితో పాటు శారద కూడా కాశీకి బయలుదేరుతుంది. కొన్ని రోజులకి కాశీ వెళ్ళిన వాళ్ళందరూ తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. కానీ శారద మాత్రం రాదు. ఇంతలో పక్కింటి సుభద్ర సత్య దగ్గరకు వెళ్ళి,
మీ అత్తగారు ఎంత వెతికినా కనబడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమిటో. ఊరంతా తిరిగాం, ఎక్కడా కనబడలేదు. ఇంకేం చేస్తాం, చేసేదేమీ లేక ఇంటికి వచ్చేసాం. శారదమ్మ ఎక్కడుందో ఏమిటో.
అని సుభద్ర చెప్తూ ఉండగా సత్య
అమ్మయ్య, పీడ విరగడైపోయింది. నేనేదైతే అనుకున్నానో అదే జరిగింది.
అని లోలోపలే సంతోషపడుతూ ఉంటుంది. అలా కొన్ని నెలల తరువాత ఒక వ్యక్తి వచ్చి సత్యకి ఒక మూట ఇస్తాడు. అందులో కొన్ని కాగితాలతో పాటు ఒక ఉత్తరం కూడా ఉంటుంది.
సత్య లోపలికి వెళ్ళి ఆ ఉత్తరం ఏమిటా అని చదువుతుంది. అందులో,
అమ్మా సత్య, నేను మీ అత్తగారిని. ఎలా ఉన్నా అమ్మా? నేను ఇంకా రాకూడదనే వెళ్ళాను. నీకు ఒక విషయం చెప్పాలి. మీ మామయ్య గారు బతుకున్నప్పుడు నా పేరు మీద బ్యాంకులో కొంత డబ్బు కట్టారు. నాకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుందని, నాకు ఎప్పుడైనా అత్యవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుందని. కానీ దాని అవసరం ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు ఆ డబ్బు నీ పేరు మీదకి మార్చేశాను. ఆ డబ్బులు నీకు ఎప్పుడైనా అత్యవసరం వస్తే ఉపయోగపడతాయి. నాకు కోడలైనా కూతురువైనా ఇక నువ్వే కదా. ఆ డబ్బులు నీకే అందజేయమని చెప్పాను. నీకు కావలసినప్పుడు వెళ్ళి తెచ్చుకో. ఇంకా ఆ డబ్బు నీదే. నువ్వు సంతోషంగా ఉండు. అలాగే ఆ కంచం, ఆ నులక మంచం బయట పడేయ్. అవి నాతోటే పోవాలి. ఇక నుంచి నా కోడలు ఆ వెండి కంచంలోనే భోజనం చెయ్యాలి. ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకుంటాయి తల్లి. ఇట్లు నీ అత్తగారు.
ఆ ఉత్తరం చదివిన సత్యకి కళ్ళంటా నీళ్లు జలజలా రాలిపోతాయి. అత్తగారి మంచితనం తెలుసుకోలేకపోయానని ఎంతో బాధపడుతుంది. ప్రతిరోజు శారదమ్మ తిరిగి ఇంటికి రావాలని ఆ కాశీ విశ్వేశ్వరుని తలుచుకుంటూ ఉండేది. సత్య ప్రతిరోజు శారదమ్మ తిరిగి వస్తుందేమోనన్న ఆశతో శారదమ్మ కోసం గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉండేది.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.